ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ సర్కార్ రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా కార్మిక చట్టాలను మార్చి నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చి కార్పొరేట్ శక్తులకు కార్మిక వర్గాన్ని కుదబెట్టడానికి ఇవాళ అనేక ప్రయత్నాలు చేస్తూ నాలుగు లేబర్ కోడ్స్ తీసుకురావడం జరిగింది. ఆ నాలుగు లేబర్ కోడ్స్ కూడా అత్యంత దుర్మార్గమైనటువంటి, ఎందుకంటే స్వతంత్ర భారతదేశంలో డెబ్బై ఏళ్లుగా కార్మిక వర్గానికి అండగా నిలబడ్డటువంటి, రక్షణగా నిలబడ్డటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలని ఇరవై తొమ్మిది చట్టాలుగా మార్చి ఆ ఇరవై తొమ్మిదిని కూడా నాలుగు కోడ్లుగా తీసుకొచ్చి ఆ నాలుగు కోడ్స్లో కూడా పని గంటలు పెంచే విషయం కానీ, లేదా ట్రేడ్ యూనియన్లు రద్దు చేస్తున్నటువంటి విషయం కానీ, ఓవర్ టైం రద్దు కానీ, ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ కానీ అనేక విషయాల్ని కూడా అందులో పొందుపరచడం జరిగింది. ఈ కార్మిక వర్గానికి చాలా తీవ్రమైనటువంటి నష్టదాయకం. కనుక మేము అనేక సంవత్సరాల నుంచి ఇప్పటికి దాదాపు ఇరవై సమ్మెలు దేశవ్యాప్తంగా కూడా కొనసాగినాయి. ఇవాళ ఇరవై ఒకటో సమ్మె రేపు జరగబోతుంది. కనుక దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు ఇవాళ జెండాలన్నింటినీ పక్కన పెట్టి ఇవాళ పెద్ద ఎత్తున ఐక్య ఉద్యమాన్ని నిర్మాణం చేసి కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి తగిన గుణపాఠం చెప్పే విధంగా ఇవాళ ఐక్య ఉద్యమం యొక్క ఆవశ్యకతను వాళ్ళు ఇవాళ మొత్తం దేశవ్యాప్తంగా కార్మిక వర్గం దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇంకో రెండు రోజుల్లో ఈ సమ్మె జరగబోతుంది అన్నటువంటి ఈ సందర్భంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వం ఐదవ తేదీ అర్ధరాత్రి ఏదైతే చిన్నగా ఇవాళ ఒక పన్నెండు పది గంటల యొక్క పని దినాన్ని తీసుకొచ్చిండు. ఈ పది గంటల పని దినం అనేటువంటిది ఈ ఒక్క షాప్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ దానికి పరిమితం కాదు. ఇది అనేక రంగాలకు, అనేక సంస్థలకు కూడా దీన్ని వీళ్ళు ఖచ్చితంగా దీన్ని అమలు చేస్తారు. కనుక దాన్ని మనం ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు ఇవాళ ఏదైతే మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు ఏదైతే ధర్నాలకు పిలిపించినాయి, ఆ తర్వాత కూడా ముఖ్యమంత్రిని కలిసి మెమోరాండం ఇచ్చి చర్చించేటువంటి విషయాన్ని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ మొత్తం కార్యక్రమంలో ఇవాళ ఐఎన్టీయూసీ, ఏఐటీసీ, హెచ్ఎంఎస్, బిఎంఎస్ తప్ప అన్ని కార్మిక సంఘాలు ఫెడరేషన్లు పాల్గొంటున్నాయి. కనుక ప్రజలు, ప్రజాస్వామికవాదులు అందరూ కూడా ఈ ఈ ఆందోళనని మీరు బలపరచాలి. రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకొచ్చినటువంటి సర్క్యులర్ను వెంటనే వెనక్కి తిప్పేదాకా కార్మిక వర్గానికి అండగా ఉండాలని ప్రజలకు కూడా పిలుపునిస్తున్నాం.